లోపల ఎన్ని ఇండ్లు ఉన్నాయి, అసలు వాస్తవానికి మునుగుతుందా మునగదా నేను పంపించిన తర్వాత ఆగుదాము, నువ్వు మాట్లాడినావు కదా, ఇది మునుగుతాయా పోతాయా పోవా అనేది ఎస్టిమేట్ చేసిన తర్వాతనే మీకు చెప్తారు.
మునగదు. రావు రావు నీళ్ళు రావు వీడి దాకా.
మీకు చెప్తారు నాన్న. మీకు చెప్పిన తర్వాత ఒకవేళ పోతుంది అని అనుకుంటే వేరేటోళ్ళు వచ్చి ఇక్కడ గుడిసేస్తారు. మీకు పోతారంటే ఏదన్నా మీకు చేసిన తర్వాతనే పంపిస్తారు కానీ వట్టిగా పంపించారు కదా.
ఏం చేసినా కానీ మాకేం ఫాయిదా లేదు సార్, ఏం ఫాయిదా లేదు. మేము అసలు ఇల్లు ఇప్పుడు కట్టుకోలేము, మాతోటి కాదు, మేము వేరే ఆడగట్ల బతకలేము. కాదు సార్, మీకు ప్లేస్ లేదా? మీకు కట్ట పోసుకుంటానికి ప్లేస్ లేదా? ఆ చెరువు వల్ల మాకేమో ఉపయోగం ఉన్నదా? మీకు కట్ట లేదా?
అప్పుడు కాల్ చేస్తాం. మరి అట్లా ఇయ్యి మరి.
డౌట్ వస్తుంది మీకు కూడా.
పానాలు పోలే అన్నయ్య ఇంట్లో.
ఆ సార్ కష్టపడి కట్టుకున్నాం. ఆ జాబ్ ఒక మాట, ఇక్కడ కూలిపోయినా ఇంకో జాల కట్టుకునేటంత పైసలు ఉన్నా అంటే అది వేరే మాట. ఇది కూలిపోతే ఏడుండమాట చెప్పాలి, ఇంట్లో ఉండమాట. ఆడు వంట లేడా అని ఇంట్లో, అని పిల్ల పక్కన వంట లేడు ఆడు లంజోడుకు ఎవరంటారు కూల కొడతా అంటే మేము వింటామా? వంట లేడాడు, ఆడు తింటలేడా? అని అవ్వ సొమ్ము పెట్టి కట్టినామా? ఆడు మాకు 5 లక్షలు ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా, 5 రూపాయలు ఇచ్చినా. మున్సిపల్ చైర్మన్ రాలా, పోలీసు వాళ్ళు రాలా, అందరు రాలా. అప్పుడు మాపులు తీసుకోవాలా, అప్పుడు ఏమన్నా తీసుకోవాలా. మాకు ఎన్ని పైసలు అయినా అన్ని ఖర్చు అయ్యేదాకా మేము ఇల్లే కట్టాం.
ఇవాళ మీకు సర్వే వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళనే పిలిపిస్తే వాళ్ళు పిలిపి మేము వాళ్ళతో యూజ్ చేస్తున్నాం.
మీకు సర్వే నంబర్ వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళని పిల్లాలా. మీకు పర్మిషన్ వాళ్ళు ఇచ్చిండ్రు, రేవంత్ రెడ్డి ఇచ్చిండా? రేవంత్ రెడ్డి రాలే, రాలా. ఇన్ని రావాలి ఆదిలాబాద్ జిల్లా అప్పుడు కూలగొట్టాలా, వేరే రకంగా అయిపోతుంది.
ఎందుకు రాసిండ్రు?
మీకు పర్మిషన్ వాళ్ళు ఇచ్చిండ్రు, పర్మిషన్ వాళ్ళు ఇచ్చిండ్రు, ఆడియో రాలా, కలెక్టర్ రాలా, మున్సిపల్ పర్మిషన్ రాలా, మున్సిపల్ సార్ రాలా, అందరు రాలా. అప్పుడు
ఇప్పుడు
ఏమన్నా
అన్ని
వేరే ఇంట్లో వాళ్ళు లేవు. మేము మొత్తం గరీబ్ ఉన్నాం, ఉన్నోళ్ళం లేము.
లేదు
ఎవరన్నా జీతం లేదు మాకు. జీతం ఉన్నా అంటే బయట పోయి కట్టుకున్నా అంటే అది వేరే మాట. మేము కూలి పని చేసి కట్టిస్తాడా మాకు? ఎవరు కట్టిస్తాడు చెప్పు?
మా ఇల్లు దగ్గర ఎవరు లేరు.
మేము చచ్చినాక కూలబెడతాం. మేము చస్తామని ముందట అడుగుల పెడతారు అంతే. మేము చస్తాం, మేము చస్తామంటే చస్తాం.
ఏ ఖానాపూర్లో
సర్వే లేనే లేదు ఈడ.
అన్న సీఎం బండి తీసుకుని వెళ్ళిపోయి ఖానాపూర్లో కొలిచేది లేదు అంతే. అన్నలు పోతుండ్రు అన్న. కలెక్టర్ రాలే. ఆడేం కూర్చుంటావు అన్న? ఇటే రా, ఇటే రా.
మా పద్దాక మా ఇంట్లో పేపర్ తింటారు. కష్టం రూపాయి రూపాయి చదివించి మేము ఎంత కష్టంగా
అన్న కొలుస్తానంటే వేరే రకంగా అయిపోతుంది.
మేము ఏం చేస్తున్నాము?
మళ్ళీ లొల్లిలు అయితే లొల్లిలైనా అన్న.
మాకేమైనా జాబులు ఉన్నాయా?
మరి పోతారు.
కష్టం చేసుకొని బతుకుతున్నాం.
అదే మరి.
మా పిల్లలు మాది మాకు గుర్తున్నది.
మేమే కష్టం చేసుకొని బతుకుతున్నాము. కష్టం చేసి దొంగ దొంగ చేసి జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం. అవి కూడా పడితే మాకు గంటెడు జాగలేదు. మా ప్రాణాలు తీసినాక గంటెడు జాగా.
అన్న, ఈ మార్కు మేము ఇన్నేళ్ళ దగ్గర దగ్గర అంటే 80 ఏళ్ళు అవుతుంది. వీళ్ళు పెద్దోళ్ళు ఉన్న నుంచి అయితే మేమైతే 40-50 ఏళ్ళు ఇంత ఉన్న నుంచి ఈయనే ఉన్నాం మేము. ఎందరు మంది వచ్చినా మార్కు అదే మార్కు. ఇప్పుడే కొత్త చూసిండ్రు మీరే, కానీ అదే గొలుసులు అదే మార్కు. మీరు ఎక్కడికి వెళ్ళినా తీసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి సార్.
మార్క్ ఎప్పుడు వేసిండు?
ఎప్పుడు వేసిండ్రు?
కానీ
రెండు మట్ల మార్కింగ్ వేసిండ్రు, రెండు మట్ల వేసిండ్రు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు. మేము ఎటు పోమంటారు తమ్మ గిత గింత పోరగాళ్ళు ఉండే.
మీ ఇల్లేడా?
అది రామచంద్ర రెడ్డి ఇచ్చిపోయిండు నాకు, ఇస్తే తీసేసి నువ్వే కొడుకులలో కట్టుకున్నావు ఇప్పుడు ఇసుడు పిల్లగాళ్ళు.
అది ఇప్పుడు కట్టుకున్నారు మొన్న మొన్న. ఆడికే కట్టుకోమంటే ఆడికే కట్టుకున్నాం మేము.
అమ్మ ఏం పని చేస్తారు? పని చేస్తారా?
బదాలునే బదాలు రాముడు అంతే.
మేము ఏం లేదు.
మేము అడుగు ఏడన్నాడు ఓలేనా అలా చెట్ల కడకలు ఏం చేసి బతుకుతున్నారు అడుగు.
ఏ 10 మంది జీతగాళ్ళు ఉన్నారు, మొత్తం కూలి మంది ఉన్నారు ఈడ. వాళ్ళన్నా కాదు, 10 మంది జీతగాళ్ళు ఉన్నారు.
మేము చెట్లు చేపలు పట్టుకొని బతుకుతాం బిడ్డ.
మొత్తం కూలి వాళ్ళే ఉన్నారు. కైకిలు చేసేటోళ్ళు మేము.
చింతల పనులు, మామిడి పనులు అన్నీ రోడ్డు మీద దేశ దుకాణం ముందంటే కూర్చుంటాం ఆడ.
మేము రోడ్డు మీద పండ్లు అమ్ముకునేటోళ్ళము.